హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం అనే బుక్ నుంచి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము తప్పు పట్టడం అన్నింటికన్నా పెద్ద తప్పు అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఈరోజు ముచ్చటైన మన మూడు స్థితులు తెలుసుకుందాం. అందులో మొట్టమొదటి స్థితి ఈరోజు తెలుసుకుందాం. A man is a man. మనిషి మనిషే. మొట్టమొదటి స్థితిలో a man is a man అంటే మానవుడు ఒక మామూలు మానవుడుగానే ఉంటాడు. మామూలు మానవుడుగా పూర్తిగా తానొక మిథ్యా ప్రపంచంలో జీవిస్తూ ఉంటాడు. మిథ్యా ప్రపంచం అని అనటంలోని అంతరార్థం ఇది అసంపూర్ణ జ్ఞానం వల్ల మరి అజ్ఞానం వల్ల నిర్మితమైన సామాజిక అభిప్రాయాలతో, ఇష్టాయిష్టాలతో, ధర్మాధర్మాలతో పూర్తిగా ఆవరించబడి ఓ సగటు మానవుడి పాలిట కారాగారంలా, వదిలించుకోవటానికి చాలా కష్టతరమైన బంధనంలా ఏర్పడిన ప్రపంచం మాత్రమే గనుక. మిథ్యా ప్రపంచానికి భయం రారాజు, చీకటి మంత్రి. ఈ స్థితిలోని మానవుడి ప్రతి పదాన్ని భయం శాసిస్తుంది, బెరుకు నిర్దేశిస్తుంది. స్వతంత్ర జీవిగా తనదైన సృజనాత్మకతను పండించుకోవటానికే జన్మించాడు అన్న విషయాన్ని పూర్తిగా మరిచిపోయి దైవిక ప్రకృతి శక్తులతో నిర్మితమైన నిజమైన ప్రపంచంలో లేనేలేని భయాలనే ఆధారంగా చేసుకొని జీవిస్తుంటాం. ఈ స్థితిలో ఓ జింక జింకలా, ఓ పులి పులిలా తమ స్వతహా సిద్ధమైన సహజ లక్షణాలతో ఎలా ప్రవర్తిస్తున్నాయో అలా మనం మన సహజ గుణగణాలతో ప్రవర్తించడం లేదు. మన బాహ్య ప్రపంచం వైవిధ్యాలతో నిండి ఉంది. మనం ఏ విధంగా ప్రవర్తించినప్పటికీ ఆ బాహ్య ప్రపంచాన్ని పూర్తిగా సంతృప్తిపరచలేం అనే కనీస జ్ఞానాన్ని విస్మరించి ఈ స్థితిలోనే మనం అహర్నిశలు ఆ మిథ్యా ప్రపంచం మెప్పు కోసం శ్రమిస్తూ తపిస్తూ అంతరంగిక సత్యరూపమైన ప్రపంచాన్ని వదిలిపెట్టి అకారణ దుఃఖంతో అయోమయంగా కాలాన్ని గడిపేస్తున్నాం.
అంటే మొదటి స్థితిలోని మానవుడు మానవుడే, కానీ మానవ జన్మలోని ఔన్నత్యాన్ని, మానవత్వంలోని మధురిమను కూడా మరిచిపోయి జీవిస్తున్న అసంపూర్ణ మానవుడు. ఇలాంటి దుఃఖభాజనమైన అసంపూర్ణమైన మొదటి స్థితిని తన చైతన్యపు సహజ అంచుల వరకు అనుభవించిన తర్వాత మానవుడికి అసలు ఈ అంతరంగిక గందరగోళమేమిటో, తాను ఎంత శ్రమించినా ప్రశాంతతను ఆనందాన్ని ఎందుకు పొందలేకపోతున్నాడో, మొత్తంగా అసలు తానెవరో తెలుసుకోవాలి అనే జిజ్ఞాస మొదలవుతుంది. అప్పుడే దీక్షగా పట్టుదలగా రెండవ స్థితిలోకి అడుగు పెడతాం. ఓకే మాస్టర్స్, ఈరోజు మొదటి స్థితి గురించి తెలుసుకుందాం. తిరిగి రేపు రెండవ స్థితి గురించి తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.